కూటమి ప్రభుత్వ అతిథి ప్రేమికులు అనాలా లేకపోతే భగ్న ప్రే భగ్న ప్రేమికులు అనాలో కానీ మొత్తానికి ఈ యావజ్జీవ శిక్ష పడ్డ శ్రీకాంత్ అనేవాడుని ఆ లేడీ కిలాడి అరుణ ఇద్దరు కూడా మొత్తానికి పోలీసులకి చిక్కారు, వాళ్ళు అరెస్ట్ చేశారు. కాకపోతే దాని గురించి ఇప్పుడు మన హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు.
పెరోల్ ఎవరిచ్చారు ఏంటనేది ఇంకా మే- మేమంతా ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం. కానీ ఆ ఇమీడియట్ గా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో, పొరపాటు లేకపోతే what ever it may ఏం జరిగినా అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది అని సంగతి తెలిసిన వెంటనే విత్ ఇన్ వన్ వీక్ మేము పెరోల్ క్యాన్సిల్ చేసాం. ఒకసారి చూద్దాం.
పోలేమో చాలా సంతోషం మీరు కాబట్టి ధైర్యంగా వాళ్ళ పెరోల్ క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ పొరపాటు జరిగిందో గ్రహచారంతో జరిగిందో లేకపోతే పోలీసు వాళ్ళు తప్పు చేశారో సెంట్రీలు తప్పు చేశారో అని చెప్పి వాళ్ళిద్దరినీ కలిపి ఒకే సెల్లో పెట్టకండి అమ్మ, దయచేసి మీకు చేతులెత్తి దండం పెడతాం. పోలీసు వాళ్ళ పరువు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీయకండి. వాళ్ళిద్దరూ ఒకే సెల్ సెల్లో పెట్టకుండా వేరు వేరు సెల్లలో పెట్టండి. వాళ్ళు ఎంత పక్కన ప్రేమికులైనా మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత కావాల్సిన వాళ్ళు వచ్చినైనా. నమస్కారం అమ్మ, నమస్కారం.